Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు కోరుకుంటున్న జాబ్ కానీ, బిజినెస్ కానీ, లైఫ్ పార్ట్నర్, మ్యారేజ్ కానీ, మంచి వ్యక్తిని కోరుకోవటానికి ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఇవ్వటం కోసం కానీ, సమస్తం మీరు ఏది కోరుకుంటున్నారో మీ కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా బాగుండాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా విశ్వగురువుగా ప్రార్థిస్తున్నాను. మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఆల్రెడీ మెడిటేషన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయి మే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా. అలాగే మనం హైదరాబాద్ లో special rich business class conduct చేస్తున్నాం. ధనవంతులు అవ్వాలి, సెలబ్రిటీగా ఎదగాలి, మనకంటూ పేరు ప్రఖ్యాతులు ఉండాలి, ఈ సమాజంలో మనకు గౌరవప్రదంగా క్రెడిబిలిటీగా జీవించాలి. అలాంటి అవకాశాలు మన దగ్గరికి రిచ్ గా జీవించడానికి, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి విశ్వశక్తి మనకు ఆశీస్సులు ఎలా ఇవ్వాలి, ఎలా కోరుకోవాలి, మరి అలా ప్రపంచంలో అలా ఏమీ లేని వాళ్ళు అంత సెలబ్రిటీగా హై లెవెల్కి ఎలా ఎదిగారు, విశ్వశక్తితో మమేకమయ్యి ఎలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేసుకుని గొప్ప క్రెడిబిలిటీ కలిగిన నాయకులుగా, సెలబ్రిటీస్ గా, సినీ తారలుగా, సినిమా యాక్టర్స్ గా, తర్వాత క్రికెటర్స్ గా, ఇంకా బిజినెస్ మెన్లుగా, బిజినెస్ ఉమెన్లుగా ప్రపంచవ్యాప్తంగా అలా విశ్వశక్తి ఆశీస్సులతో ఈ సెలబ్రిటీ క్లాస్ ద్వారా, ధనవంతుల క్లాస్ ద్వారా, రిచ్ క్లాస్ ద్వారా ఎట్లా అయ్యారు, ఎలా కోరుకుంటే అవుతాము, ఈ అప్పుల నుంచి బయటపడడం, కొత్త జీవితాన్ని సంపూర్ణ ఆరోగ్యంతో బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవటానికి ఇలాంటి స్పెషల్ రిచ్ క్లాస్ అనేవి సెలబ్రిటీ క్లాసెస్ మనకు ఉపయోగపడతాయి. మనం సాధారణమైన జీవితం ఎవరైనా జీవిస్తారు, మరి అసాధారణంగా గొప్పగా జీవించడానికి ఆ గొప్ప గొప్ప వాక్యాలు, గొప్ప గొప్ప విజువలైజేషన్స్, గొప్పగా క్రియేషన్ బుక్ లో రాసుకోవటాలు, మన లైఫ్ ని మనమే డిజైన్ చేసుకోవటాలు. వేరెవరో వచ్చి మన కోసం ఏమీ చేయరు. యూనివర్స్ కూడా తనకు తానుగా వచ్చి మనకి సహాయం చేయదు. ఎందుకని ఇక్కడ రిసీవర్ ఉంది, ఈ వైబ్రేషన్స్ అనే ఆత్మ కనెక్ట్ అయి ఉంది. నీ ఆత్మ నుంచి నువ్వేది కోరుకోకుండా, ఆ అద్భుతమైనటువంటి ప్రకంపనలు రిలీజ్ చేయకుండా ఏ శక్తి సహాయం చేయదని చెప్పి రాయబడి ఉంది. ఆ ఎనర్జీ లెవెల్స్ మన కోసం మనమే సృష్టించాలి. ఒక సినిమా తీయాలంటే ఒక కథా రచయిత అద్భుతంగా రాసి ఇచ్చిన తర్వాత దాన్ని మైండ్ లోకి ఎక్కించుకుని ఆ డైరెక్టర్ ప్రాక్టికల్స్ గా ఆ యాక్షన్స్ అన్ని కూడా హై లెవెల్లో తీసి దాన్ని ఆ ప్రపంచాన్ని ఇంప్రెస్ చేసేలాగా డిజైన్ చేస్తేనే అవుతుంది. ఆ డిజైన్, క్రియేటివిటీ, యాక్టింగ్ మన లైఫ్ ని మనమే చేయాలి, వేరెవరు చెయ్యరు. ఇక్కడ ఎవ్వరు ఎవరి కోసం చెయ్యరు. విశ్వజ్ఞానుల్ని ఎన్నుకుంటుంది యూనివర్స్. డైరెక్ట్ గా ఇంతవరకు ఇన్ని వేల కోట్ల సంవత్సరాల్లో యూనివర్స్ ఎవరి దగ్గరికి రాలేదు.
ఒక వాయిస్ వినిపించటం, మన నిద్రలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమగా పిలవటం, ఒక వే చూపించటం, ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనకి అనుకూలంగా మార్చటం, ఆ యూనివర్స్ నమ్మినప్పుడు గొప్పగా నాయకులు ఎలా అయ్యారు, ఇవన్నీ కూడా సెలబ్రిటీ క్లాసెస్ ద్వారా జరిగాయి. అయితే ఇది ఈ క్లాస్కి అటెండ్ అవటానికి మే నెల ఫోర్త్న సండే ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ క్లాస్లో మనం చాలా విషయాలు తెలుసుకుంటాం. గొప్పగా కోరుకోవటానికి, బ్యూటిఫుల్ లైఫ్ డిజైన్ చేసుకోవటానికి, కోరుకున్న ఇల్లు కానీ ఏదైనా కానీ అసలు సులభంగా ఆకర్షించడానికి అడ్వాన్స్డ్ విజువలైజేషన్స్, ఇంకా అనేక విషయాలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా లైఫ్ మారాలి, నేను కొత్తగా తయారు కావాలి, ఇట్లా సాధారణమైన జీవితం కాదు అనే ఆకాంక్ష కోరిక ఉన్నవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ కింద నెంబర్లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. Thank you so much. అట్లాగే మే నెల పదకొండవ తేదీన విజయవాడలో స్టార్ హోటల్లో ధనవంతుల క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవ్వాలి, మానసిక సమస్యల నుంచి బయటపడాలి, కోరుకున్న ఏ అయితే ఆస్తులు కోరుకుంటామో, ఇల్లు కోరుకుంటామో, లైఫ్ పార్ట్నర్ కోరుకుంటామో, ఇంకా మనం అప్పుల నుంచి బయటపడడానికి, మానసిక అనారోగ్యాన్ని నుంచి బయటపడడానికి, మరి ఏంజల్స్ రక్షణగా అడగటానికి కానీ ఏదైనా కానీ అసలు మనం ధనవంతులు అవటానికి అవకాశాలు ఎలా వస్తాయి, ఆ అవకాశాలు మనమే ఎలా సృష్టించుకోవాలి, అనంత విశ్వశక్తిలోకి ఆ విలువైనటువంటి వాక్యాలు ఎలా పంపించాలి, ఎలాంటి కోరుకుంటే అవి జరుగుతాయి, అలాంటి విలువైనటువంటి ఈ యొక్క సబ్జెక్ట్ ని మీరు నేర్చుకుని సమస్యల నుంచి బయటపడాలనుకున్నప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ కింద నెంబర్లో మే నెల పదకొండవ తేదీ సండే ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే స్టార్ హోటల్లో క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోండి. Thank you so much. ఇంకా పర్సనల్ క్లాసెస్ విడిగా డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి అటెండ్ అవటాలు, ఇంకా ఆన్లైన్ క్లాసెస్ మీకు ఏమైనా కావాలి అంటే ఇబ్బందులు పడుతున్నప్పుడు మీకు మీరే స్పెషల్ గా బుక్ చేసుకోవచ్చు. విడిగా మీకు క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనం డబ్బుని మనం ఎంత ట్రై చేస్తున్నా రావట్లేదు, అప్పులు తీరట్లేదు, ఒక అమౌంట్ అనుకుంటాం, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, లేకపోతే మనం ఒకటి ఏదో కోరుకుంటాం జరగట్లేదు. వీటన్నిటికీ కారణం ఏంటి? నెగటివ్స్. నెగటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది ఎక్కువగా మన నుంచి, పాజిటివ్ ఎనర్జీ రావట్లేదు. కారణం ఏంటి? ఈ దేహం అనే పవిత్రమైన శక్తి ఉంది మనలో, ఈ ఆత్మ. దానికి మనం అశాంతిని, చిరాకుని, డబ్బు లేనితనాన్ని, ప్రేమని కాకుండా వ్యతిరేకతని, అందరినీ మనం ఏదో కామెంట్ చేస్తూ నాకు ఏం నచ్చట్లేదని అంటాం కానీ ఇవన్నీ చాలా చాలా రీజన్స్ ఉంటాయి. అంతేకాకుండా కొన్ని మూఢనమ్మకాలు నమ్మేయటం ద్వారా మన సబ్ కాన్షియస్ మనసులో కొన్ని లక్షల్లో ఫ్రేమ్స్, నెగిటివ్ ఫ్రేమ్స్ నిండిపోయి ఉంటాయి. అవన్నీ అడ్డుకుంటా ఉంటాయి. వీటన్నిటికీ పరిష్కారం మనం విశ్వశక్తి ఇచ్చింది ఏంటంటే, అమావాస్య రోజున మనం పౌర్ణమి రోజున చూడండి సముద్రం ముందుకు వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఆ సముద్రంలోని నదిలోని వాటర్ విశ్వంలోకి వెళ్ళిపోయి మబ్బుల్లోకి అక్కడ మబ్బుల కింద ఏర్పడి సమయం వచ్చినప్పుడు ఎప్పుడు వర్షం కురవాలో ఆ నీటిని విశ్వం ఆ పంటలు పండటానికి, ఎక్కడైతే మొక్కలు పెరగాలో అడవులు ఫారెస్ట్లని ఆ విధంగా తయారయ్యి మళ్ళీ మనుషులకి ఉపయోగపడేలాగా ఆ వాటర్ని అలా మిరాకిల్ చేస్తుంది. సో అలా సముద్రం ముందుకు వచ్చినప్పుడు అమావాస్యప్పుడు ఆ సముద్రం నీరు ఉప్పుగా ఉంటాయి కదా, ఈ రైతులు ఆ మడులు కట్టి ఆ వాటిని పంట పండించి ఆ ఉప్పుని తయారు చేసి కొట్టి మనకి బస్తాల రూపంలో మన గ్రామాలంట ఇళ్ళంట వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు. ఈ ఉప్పుకి ఎందుకు పవర్ ఉంటుంది? డైరెక్ట్ గా విశ్వశక్తితో కనెక్షన్ ఉంది, అది ప్రాసెసింగ్ చేసింది కాదు. డైరెక్ట్ గా ఒరిజినల్ వాటర్ తో ఆ మళ్ళీ కట్టి ఆపి వాటిని తయారు చేశారు. దీనికి పవర్ ఎందుకు ఉంటుంది అంటే అమావాస్య రోజున ఆ సముద్రం ముందుకొచ్చింది, ఆ విశ్వశక్తితో ఎనర్జీ లెవెల్స్ భూమి ఒక కుదుపు గురై రీఫ్రెష్ గురవుతుంది, దాంతో ఎనర్జీ లెవెల్స్ వస్తాయి. సో ఆ ఉప్పుతో కళ్ళుప్పుతో దిష్టి తీయగానే చూడండి రిలీఫ్ వస్తుంది. ఆ ఇంటిని క్లీన్ చేయగానే ఆ ఇంట్లో చాలా ఫ్రెష్ గా అనిపిస్తుంది మనకి. అట్లా ఈ కళ్ళుప్పు అనేది చాలా వాటికి ఉపయోగిస్తారు. ఒక అమ్మాయిని చక్కగా తయారు చేసి ఒక పెళ్లి రోజున పెళ్లి కూతురుగాను ఎవరి కళ్ళు దిష్టిలో అని తగిలి కొంచెం తలనొప్పిగా ఉంది చిరాకు లేకుండా వెంటనే దిష్టి తీసి పడేస్తారు. అంటే దిష్టి తీయకపోతే ఏమవుద్దండి అంటే తలనొప్పి వస్తుంది. ఎందుకు వస్తుంది? చూసే అందరి కళ్ళు మీలాగా మంచి కళ్ళతో ఉండవు. నెగిటివ్ పీపుల్స్ ఉంటారు కదా, మంచి వాళ్ళు ఉంటారు, విలువైనటువంటి అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, ఇంకా ఈగో చెందే వాళ్ళు ఉంటారు. నాకు ఈ అందం లేదంటే అని చెప్పి కొంతమంది తెలియక లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక ఆ ఒకలాగా అనుకుంటారు, రకరకాల భావాలు రిలీజ్ చేస్తుంటారు. వాళ్ళు తెలియకుండా వాళ్ళ మైండ్ లో నెగిటివ్ థాట్స్, పాజిటివ్ థాట్స్ కొన్ని లక్షల్లో వచ్చేస్తూ ఉంటాయి. సో అవి ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. ఆ భావాలు ఎఫెక్ట్ అయినప్పుడు ఆ వ్యక్తికి తలనొప్పి రావటం, ఒకసారి కళ్ళు తిరిగినట్టు అవటం, లేకపోతే ఇంకా రకరకాలుగా ఒక్కొక్క వ్యక్తికి తగిలే దిష్టిని బట్టి వాళ్ళకి ఆ విధంగా ఉంటుంది. సో అప్పుడు ఈ కళ్ళుప్పు దిష్టి తీసి అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ వీళ్ళు మన అమ్మ వాళ్ళు తీసేసి పడేస్తారు. అప్పుడు కొంచెం రిలీఫ్ వస్తే ఒక ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకోగానే కొంచెం చాలా వరకు రిలీఫ్ వస్తుంది. సో ఆ ఇంటిని కూడా కళ్ళుప్పుతో ఎందుకు శుద్ధి చేస్తున్నాం మనం? ఆ ఇంట్లో మనం చెప్పులతో బూట్లతో వచ్చేస్తూ ఉంటాం చెప్పుకున్నాం గతంలో. అలా వచ్చేస్తుంటారు, కాళ్ళు కడుక్కోకుండా వచ్చేస్తుంటారు. పూర్వకాలంలో ఒక పెంకుటిల్లు దగ్గర పెద్ద తొట్టి పెట్టి అందరూ కాళ్ళు కడుక్కుని వచ్చేవాడు. సో ఇవన్నీ నియమాలు పాటించేవాడు. ఎందుకంటే బయట మనం నాలుగు రోడ్ల కూడల్లో ఈ నిమ్మకాయలు మిరపకాయలు తీసి చాలా మంది వేరే వాళ్ళకి ఇది అంటేయాలని చెప్పేసి ఆ రోడ్డు మధ్యలో పడేస్తుంటారు. ఇది చాలా తప్పు అనమాట. అది వాళ్ళకే నష్టం, వేరే వాళ్ళకి తగలాలనే ఆలోచనే చాలా హేయమైన చర్య అన్నమాట. ఇప్పుడు ఒక నేల తీసి ఆ నీటిలో ఆ పాతి పెట్టడమో లేకపోతే పారే నీళ్లలో వదిలేయటమో చేస్తుంటారు. మనుషులు తిరిగే చోట చేయకూడదు అలాంటి పనులు. వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, మిగతా వాళ్ళకి వెళ్ళిపోయేలాగా ఎవరో చెప్పారంట ఆ మంత్రాన్ని ఆ రోడ్డు మీద పడేసేసి ఆ మిరపకాయలు నిమ్మకాయలు పెడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నీ బాగు కోసం మరొక జీవితాన్ని నాశనం చేయటం తప్పు కదా. ఇంకొకరికి వెళ్ళిపోవాలి ఇది అంటే నువ్వు బాగుండాలి, వాడు పాడైపోవాలి. ఈ ఆలోచన ఒక క్రూరమైంది. ఈ చర్యే చెప్పినటువంటి ఎవరైతే చెప్పారో ఈ యొక్క ప్రికాషన్ గాని ఈ సీక్రెట్ గాని ఈ విధంగా చేయండి అని చెప్పడం వాళ్ళు తప్పుడు ఉద్దేశంతో ఉన్న వాళ్ళ కింద లెక్క, క్షమించరాని నేరం అనమాట.
మన వల్ల ఎవరికి మంచి జరగకపోయినా చెడుగా జరగకూడదు. నీకు ఎవరికైనా మంచి చెప్పడం ఇష్టం లేదా కామ్గా ఉండు. చెడు చేసే ఉద్దేశం ఉందంటే అది వందల రెట్లు ఆ వ్యక్తికి వాళ్ళ ఇంటి మీద ప్రభావం చూపించిన తర్వాత అది అది వాళ్ళకి తెలియదు. తాత్కాలికంగా ఉపశమనం పొందామనుకుంటారు. ఒక దిష్టి తీసేసి వేరే రోడ్డు మీద వేసాం. ఆ రోడ్డు అంటే ఎవరు వెళ్తున్నారు? అనేక మంది చిన్న బిడ్డలు, అనేక మంది వాళ్ళు వెళ్తూ ఉంటారు. నీకు రైట్స్ ఎక్కడ ఈ రోడ్డు మీద మధ్యలో వేయటానికి? నీకు మంచి ఉద్దేశం ఉంటే వాటిని తీసుకెళ్లి పారే నీటిలోనో ఒక చెట్టు కిందో కప్పెట్టేసి గొయ్యి తీసి పెట్టేసేయాలి. ఎవరికి హాని కలగకూడదు. మనం బాగుంటానికి పక్కవాడికి హాని జరగాలనుకోవటం అది ప్రేమతత్వం ఎట్లా అవుతుంది? రాక్షసత్వం అవుతుంది అది. సో ఈ కళ్ళుప్పుతో చేసే పనులు వీటన్నిటిని శుద్ధి చేస్తాయి. రాగానే కాళ్ళు కడుక్కొని రావటం, చెప్పులు బూట్లు దూరంగా విడవటం, ఇంట్లో ఉన్నటువంటి పాత బట్టలు, ఇరిగిపోయిన వస్తువులు, పాడైపోయిన వస్తువులు, ఇలాంటి వాటికి నెగిటివ్ అంటుంది అనమాట. పగిలిపోయిన అద్దాలు, మసక మసకగా ఉన్న అద్దాలు సరిగ్గా కనపడక దాన్ని అలాగే ఉంచుతారు. అది ఎంత కాస్ట్ ఉండదు, మహా అయితే టూ త్రీ హండ్రెడ్. దానికోసం సరైన ఈ అందమైన శరీరాన్ని చూసుకోవటానికి కూడా మనం అసలు కనపడ కనపని కనపడినటువంటి ఆ బెజ్జాల్లోంచి చూస్తూ ఉంటారు. అది ఎంత వాళ్ళు కొనగలరు, దానికి వేసిన పెద్ద విషయం కాదు. సమయం వాళ్ళకి ఆ కుదరక ఆ నెగిటివ్స్ అడ్డుకుని అది చేంజ్ అయినవ్వదు అనమాట, తీనివ్వదు. వాళ్ళు తీయాలంటే ఒక ఐదు నిమిషాల పని, దాన్ని తీసుకొచ్చి పెట్టడం. కాకపోతే ఈ నెగిటివ్ శక్తులు వాళ్ళ కూడా ఉండటం ద్వారా అలా తీనీకోకుండా ఈ శరీర సౌందర్యాన్ని ఇంకా బ్యూటిఫుల్ గా చూసుకోనీకోకుండా అలా చేస్తూ ఉంటాయి. అంటే ఒక చిన్న పని చేయటం ఎంతో సమయం పట్టదు. వాళ్ళల్లో ఇంట్లో నెగిటివ్ శక్తులు ఏం చేస్తాయి? ఆ చేంజ్ చేస్తే వీళ్ళు మారిపోతారు కదా, వదిలిపెట్టి వెళ్ళిపోవాలి కదా, అవి వెళ్ళనీయకుండా అడ్డుకుంటా ఉంటాయి. సో ఆ వ్యక్తిని మారనీయకుండా నెగిటివ్స్ మాట్లాడేలా చేస్తాయి. ఈ కళ్ళుప్పు ప్రభావం అనేది మనం ఎట్లా పెట్టాలో అందుకే గత వీడియోలో చెప్పాం. ఇంటి బయట డోరు బయట ఒక బౌల్లో పెట్టాలి, లోపల పక్క పెట్టాలి, మిరియాలు, యాలకులు, ఇవి లవంగాలు వేసి పెట్టాలని చెప్పాం. ఒక మంచి వాక్యాన్ని చెప్పుకుని పెట్టాలని చెప్పాం. సరే, మిగతా విధంగా డబ్బు ఎలా వస్తుంది అంటే, ఇంట్లో ఎప్పుడైతే నెగిటివ్స్ బయటకు వెళ్ళిపోతాయో ఒక మంచి వైబ్రేషన్స్ వస్తాయి, ఏంజల్స్ వస్తాయి. మనం తెలుగులో మన ఇండియాలో మనం లక్ష్మీదేవి వస్తుంది అని, లక్ష్మీ తల్లి లక్ష్మీదేవి వస్తుంది అంటే డబ్బు వస్తుంది. సో ఇలాంటి పాజిటివ్ శక్తులన్నీ వస్తాయి. అప్పుడేమవుతుంది, ఆ ఇంట్లో కళగా ఉంటారు, కాంతివంతంగా ఉంటారు, అందంగా ఉంటారు. వైబ్రేషన్స్ అన్ని కూడా చాలా చెంగు చెంగున ఒక ఆవు దగ్గర ఆ తల్లి దగ్గర బిడ్డ ఆ చిన్న దూడ ఎంత గంతులు వేస్తుంది అంత కళగా ఉంటారు ఇంట్లో. ఎప్పుడైతే నెగిటివ్స్ బయటకు వెళ్ళిపోతాయో, ఈ నెగిటివ్స్ ఇన్ని లక్షల్లో పెరిగిపోయి ఒంట్లో ఇంట్లో పెరిగిపోవడం ద్వారా అవి ఏం చేస్తాయి, ఆ వ్యక్తుల్ని తీసుకెళ్లిపోవటానికి ఎప్పుడు డేలాగా రెడీ అవనీకోకుండా, మంచి ఆహారం తిననీయకుండా, ఎప్పుడు డిప్రెషన్స్ లో ఏదో ఒక పెయిన్ తో, బాధతో, అనారోగ్యంతో అట్లా చేసేస్తూ ఉంటాయి. ఒక హుషారు ఉండదు, ఒక చక్కగా మాట్లాడడానికి ఆ వాయిస్ రాదు, హుషారుగా రాదు, రెడీ కారు, అందంగా రెడీ కారు, ఆ ఎందుకు నాకు ఇప్పుడు అన్నట్టుగా అన్ని తగ్గించేసుకుంటా ఉంటారు. తినే ఆహారం కూడా రుచిగా ఉండదు.
అంటే ఆ ఆ వాటి తాలూకు లక్షణాలు అలా ఉంటాయి అన్నమాట. సరిగ్గా ఎంజాయ్ చేయలేరు. హాయిగా మాట్లాడుకోవటం, కుటుంబం అంతా కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకోవటం, ఆప్యాయంగా హగ్ చేసుకోవటం, ఒకరికి నచ్చిన ఒకరు తీసుకొచ్చి ఇచ్చుకోవటం, ఒకరి పట్ల ఒకరు ఆప్యాయత, ఇవన్నీ ఉండవు చూడండి. వ్యతిరేకత స్టార్ట్ అవుతా ఉంటుంది. ఇంత ప్రమాదం అనమాట అవి. సో వాటిని తీసేయటానికి అమ్మ గాని అమ్మమ్మ గాని నానమ్మ గాని వీళ్లతో దిష్టి తీసుకుని పడేపించాలి. లేదు ఇంకా తీవ్రంగా ఉంది అనుకుంటే నెగిటివ్, మనం కొత్త గుడ్డ వైట్ గుడ్డని మూడు భాగాలుగా కట్ చేసి, పెద్దవాళ్ళకి తెలుసు అది ఒత్తులు దిష్టి తీస్తారు నువ్వుల నూనెతో కలిపి, అది కాల్చినప్పుడు చాలా దిష్టి కారిపోతా ఉంటది. సో ఇవన్నీ చేస్తూ ఉంటారు, మీకు తెలుసు, పెద్దవాడిని అడిగితే చేస్తారు. సో ఇవన్నీ ఎందుకు చేయాలి అంటే, లేదంటే వాళ్ళు అనారోగ్యం పాలవుతుంటారు, డిప్రెషన్కి వెళ్తూ ఉంటారు, ఏ దేని మీద చదువు మీద దృష్టి పెట్టలేరు, ఒక ఉద్యోగం మీద పెట్టలేరు, ఒక వ్యాపారం మీద పెట్టలేరు, అనంత విశ్వశక్తితో విజువలైజేషన్ లో కాన్సన్ట్రేషన్ చేయలేరు, ఏమి కోరుకోలేరు, వాళ్ళ కోసం ఏమి చేయలేరు. ఇలాంటివన్నీ అడ్డుకుంటా ఉంటాయి అన్నమాట. సో ఈ కళ్ళుప్పుతో ఏం ఇంకోటి ఏం చేయాలి మనకి డబ్బు రావటానికి, మీకు ఒకటి సీక్రెట్ టెక్నిక్ చెప్తాను, ఇది పర్సనల్ గా. సో మనం ఒక ఇత్తడి ప్లేట్ కానీ, పెద్దది పూర్వకాలంలో కంచు ప్లేట్ లాగా రౌండ్ గా పెద్దగా ఉంటుంది చూసారా, సో చాలా పెద్దగా ఉంటుంది పెద్ద ప్లేట్, ఉప్పు పెట్టి ఆరబెట్టి చేస్తూ ఉంటారు, ఇంట్లో పిండి కానీ ఏదో ఒకటి తీసుకెళ్లి ఆరబెడుతూ ఉంటారు. సో అలాంటి ప్లేట్ లో ఒక రెండు గుప్పుళ్ళు ఉప్పు వేసేసి పలసగా అట్లాగా చేసేసి కళ్ళుప్పు కొత్తగా కొన్న ఉప్పు వేసేసి మనకి ఎంత డబ్బు కావాలో రాయాలి, ఆ సంఖ్య వేయాలి. సపోజ్ మనకు ఒక యాభై వేలు కావాలి, లేదా ఒక ఐదు లక్షలు కావాలి, ఓ పది లక్షలు కావాలి, ఎంతైనా రాసుకోవచ్చు, మనం నమ్మేలా ఉండాలి. ఆ అమౌంట్ వేలుతో రాయాలి. రాసి thank you, me feelings ఎలా ఉండాలి, ఆ డబ్బు మీ దగ్గర నేను కలిగి ఉన్నానని కళ్ళుప్పు రాసి మీ దేవుడి రూమ్ లో ఆ ప్లేట్ తీసుకెళ్లి పెట్టేసేయాలి. మరోసారి చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏదో ఒక ప్లేట్, అది సత్తి ప్లేట్ అయినా పెద్దది రౌండ్ గా ఉన్న ప్లేట్ తీసుకోండి, అది రాగిదైనా ఇత్తడిదైనా సరే కంచుదైనా సరే ప్లేట్ పెద్దగా రౌండ్ గా ఉండాలి. స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, ఎందుకంటే అందుబాటులో ఏది ఉంటే అది. దాని నిండా ఉప్పు పెట్టి పల్స్గా ఇట్లా ప్లేట్ లో మనం అన్నం పెడతాం చూసారా, ఇట్లా మొత్తం ఇట్లా సదిరినట్టుగా ఉప్పు అట్లా సదిరేసి రాసేటట్టుగా సదరాలి. ఇట్లా గోడుగా పోస్తే మనం రాయలేం కదా, ఆ గోడుగా పోసింది ప్లేట్ అంతా సదిరి అందులో మనకు కావాల్సిన అమౌంట్ రాయండి వేలుతో. ఈ ఈ వేలు తీసుకోండి, ఈ వేలు తీసుకుని ఈ రెండో ఇక్కడ కింద ఒకటి మనకి జాయింట్ లాగా ఉంటది కదా గీత, ఆ గీత దగ్గర ఈ వేలు ఇలా, ఈ చిటికిన వేలు ఇలా ఇలా పెట్టి ఈ వేలుతో రాయాలి. నేను లక్ష రూపాయలు కలిగి ఉన్నాను, లేదంటే రెండు లక్షలు, యాభై వేలు, మీ ఇష్టం, ఐదు వేలు, పదివేలు దగ్గర నుంచి కోటి రూపాయల దాకా మనం రాసుకోవచ్చు. అది మనం నమ్మేలాగా ఉండాలి. మనం నమ్మలేదనుకోండి వృధా అయిపోద్ది కదా. మీరు నమ్మే అంత అమౌంట్ రాసుకోండి ఆ ఉప్పులో రాసి ఆ ప్లేట్ ని చేత్తో ఇట్లా పట్టుకుని కొద్దిసేపు విజువలైజేషన్ చేసుకుని మనలో ఉన్న బ్లాక్స్ క్లీన్ అయిపోవటానికి నేను ఈ డబ్బు అందుకోవటానికి రెడీగా ఉన్నాను. అనంత విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి లేదా నితిక ఏంజల్ నా కోసం మిరాకిల్ చేసి ఈ సమయంలో నాకు కోరుకున్న విధంగా ఈ అప్పుల నుంచి బయటపడడానికి, ఈ మానసిక సమస్యల నుంచి బయటపడడానికి నాకు సులభంగా డబ్బు అందించినందుకు thank you universe అని చెప్పేసి మన దగ్గర నిజంగా మనీ, ఆ పాకెట్ మనీ ఏమైనా ఉంటే ఆ మనీ కూడా పట్టుకోవాలి. పట్టుకుని దానికి కళ్ళుప్పుతో ముందుగా దిష్టి తీసేసి పడేసేసి, సో జువ్వాదు మనం చెప్పుకున్నాం కదా, జువ్వాదు ఉంటే గనక దానికి రాసేసి జస్ట్ మన చేతుల్లో జువ్వాదు తీసుకుని ఇట్లా అనేసుకుని ఇట్లా అనేసుకుని అమ్మ లేడీస్ అయితే ఇక్కడ బొట్టు పెట్టుకోండి. ఇక్కడ బొట్టు పెట్టుకుంటే ఇక్కడ మనకి పెరిగిన గ్రంథం ఉంటుంది కాబట్టి ఆత్మని సంతృప్తి పరిచినట్లు అవుతుంది. అలా చేసి ఒక పది నిమిషాల పాటు చక్కగా కూర్చొని ఈ డబ్బు పట్ల వ్యతిరేకమైనటువంటి తప్పులు చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా నేనేమో తెలిసి తెలియక చేసి ఉంటే క్షమాపణ చెప్తున్నాను. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ఈ కోరుకున్న డబ్బుని మనం ఆహ్వానించాలి. సపోజ్ మీరు ఒక ఇరవై లక్షలు కోరుకున్నారు అంటే ఉదాహరణ చెప్తున్నాను, ఇరవై లక్షలకి ఎన్ని బండిల్స్ ఉంటాయి? ఐదు వందలు నలభై బండిల్స్ ఉంటాయి. అట్లా మీరు ఆ బండిల్స్ పట్టుకున్నట్టు, అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో మనకు వచ్చినట్టు, లేదంటే అకౌంట్ లో క్రెడిట్ అయినట్టు, ఆ ఫోన్ లో ఎస్ఎంఎస్ చూసినట్టు, ఇలా న్యాచురల్ గా మన థాట్స్ అన్ని సహజంగా వచ్చేసాయి అనుకుని I'm sorry, please forgive me, thank you, I love you, dear money, I'm sorry, please forgive me, thank you, I love you, dear money, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ట్వంటీ వన్ టైమ్స్ చెప్పుకుని ఇక్కడి నుంచి మన బిహేవియర్ ఎలా ఉండాలి? ఈ ప్లేట్ తీసుకెళ్లి హోపోనోపోనో చెప్పుకుంటూ I'm sorry, please forgive me, thank you, I love you అని ఈ ప్లేట్ తీసుకెళ్లి దేవుడి రూమ్ లో ఎవరు తిరగకుండా తొక్కకుండా ఉన్న ప్లేస్ లో కొంచెం స్టూల్ పెట్టైనా సరే దాని మీద పెట్టేసి ఎవరు దాన్ని చూడకూడదు, దాన్ని ఎవరు కదపకూడదు. ఒకసారి మీరు వేలుతో రాసిన తర్వాత అమౌంట్ దాన్ని మళ్ళీ చెరపకూడదు, కదపకూడదు, అటు ఇటు కదలకూడదు అనమాట. అట్లా ఒక త్రీ డేస్ పెట్టేసేయాలి. త్రీ డేస్ పెట్టేసి ఈ త్రీ డేస్ మనం అక్కడ మనం మనీ మెడిటేషన్ చేసుకోవాలి. ఆ ఇరవై లక్షలు మనకు అందితే ఎలా ఉంటది, ఆ డబ్బుతో మీరేం చేస్తారు, ముందు అప్పులు ఏవో కట్టాలి ఇమీడియట్ గా, ఇబ్బందులు ఉన్నాయి ఆ మిగతాలు కట్టేసినట్టు, టెన్ పర్సెంట్ దానం చేసినట్టు గురువు ద్వారా అనంత అనాథ పిల్లలకి, ఇంకా మనం మీ కుటుంబం అంతా మీరు ఒక స్టార్ హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసినట్టు, షాపింగ్ చేసినట్టు, ఆ డబ్బుతో మమేకమైపోతూ రియల్ ఆలోచనలోకి వెళ్ళిపోవాలి. నిజంగా డబ్బు వస్తే మీరు ఏ పనులు చేస్తారు అవన్నీ చేస్తున్నట్టుగా ఈ త్రీ డేస్ చాలా హ్యాపీగా ఆ మనసులోకి వాటిని నింపుకోవాలి. అలా చేస్తున్నట్టు ఊహల్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి సంతోషంగా ఉండాలి. దిగులుగా ఉంటే మళ్ళీ మనమే అడ్డుకున్నట్టు అవుతుంది. అట్లా హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటే ఆ డబ్బుతో ఏం చేయబోతున్నాము, ఆ పనులే నిజంగా చేస్తున్నట్టు ఊహల్లోకి వెళ్ళి ఆ విజువలైజేషన్ లో విశ్వశక్తినికి కోరుకుంటూ thank you చెప్తూ గ్రాటిట్యూడ్ తో ఉండాలి త్రీ డేస్. ఆ త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఆ ఉప్పు తీసుకువెళ్ళి మనం ఒక డ్రైనేజ్ లో వాటర్ లో వేసేయచ్చు, లేకపోతే ఒక వాటర్ లో ఈ ఉప్పు వేసేసి ఆ వాటర్ తీసుకెళ్లి అవుట్ సైడ్ పడేసేసేయచ్చు. ఒక చెట్టు కింద ఎక్కడైనా సరే మనం తవ్వేసి ఆ అందులో పెట్టేసేయచ్చు. ఇట్లా చేయండి. చేసిన తర్వాత మీకు మనీ అందేదాకా మీరు పాజిటివ్ గా ఉండాలి. రీఫ్రెష్ గురవుతారు, హ్యాపీనెస్ వస్తుంది, కొంత రిలీఫ్ వస్తుంది, ఆ ఇంట్లో కొంత బాధలు తగ్గి చాలా వరకు రిలీఫ్ వస్తుంది అనమాట. ఇదేంటంటే నమ్మకం ఉంటేనే చేయాలి, నమ్మకపోతే పని చేయదు అనమాట. మనం ఏదో ట్రై చేయమన్నట్టు ఏదో యథాలాపంగా చేస్తేమనుకోండి, అసంతృప్తితో చేస్తే పని చేయదు. చాలా సంతోషంగా ఇష్టంగా చేయాలి ఈ పని, అప్పుడే ఇది సక్సెస్ అవుతుంది. అట్లా చాలా మందికి రిలీఫ్ వచ్చింది, వస్తుంది అనమాట. దీనికి రాదంటూ ఉండదు, మనం నమ్మితే అద్భుతాలు జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ కోరుకుంటున్న ప్రతి కోరిక ఈజీగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తి ఏంజల్స్ మీకు రక్షణగా ఉంచాలి. మీలో ఉన్న ఆ నెగిటివ్ శక్తులను తీసేసి మీ కుటుంబాన్ని డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఆ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని విశ్వశక్తి మీకు ఎప్పుడు తోడుగా ఉండాలని ఒక గురువుగా, ఒక విశ్వ గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.